Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Andhra Pradesh State Eligibility Test or A P SET two thousand twenty ఫోర్కి సంబంధించి సో ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, సో ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి కావాల్సిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు ఈ యొక్క A P SET two thousand twenty ఫోర్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ప్రొసీజర్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ అయితే మనం ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలిజిబిలిటీ టెస్ట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా ఈ యొక్క Andhra Pradesh state eligibility test apply చేయాలి అనుకుంటే జస్ట్ మీరు నేను ఇచ్చిన లింక్ అనేది క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేసినట్టయితే మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ ఈ త్రిబుల్ డాట్స్ పైన అయితే మనం క్లిక్ చేసి స్క్రోల్ చేయాల్సి ఉంటుంది. స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ డెస్క్టాప్ సైట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఇక్కడ డెస్క్టాప్ సైట్లో నేను చూపిస్తున్న విధంగా మీరు టిక్ మార్క్ చేసుకున్నట్లయితే మీకు స్క్రీన్ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. త్రూ the mobile ద్వారా మీరు ఈ యొక్క ఏపీ సెట్ కోసం అయితే క్లియర్గా అప్లై చేసుకోవచ్చు. సో ఏపీ సెట్ అప్లికేషన్ ప్రొసీజర్లో మనకి ఇక్కడ జస్ట్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ హోమ్ అనే ట్యాబ్ ఉంటుంది, అబౌట్స్ ఉంటుంది, నోటిఫికేషన్స్ ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఉంటాయి, ఎలిజిబిలిటీ ఉంటుంది, సబ్జెక్ట్స్ ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్స్ ఉంటాయి, రిజిస్ట్రేషన్ ఉంటుంది, లాగిన్ అని ఉంటుంది. ఇన్ కేస్ హెల్ప్ లైన్కి సంబంధించిన డౌట్స్ ఉంటాయి, హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. సో దీంట్లో ఆల్రెడీ ప్రీవియస్లో నేను ఏపీ సెట్కి సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. That is notification యొక్క కాన్సెప్ట్ ఏంటి, నోటిఫికేషన్లో క్వాలిఫైడ్ అయితే బెనిఫిట్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఎగ్జామ్ సెంటర్స్ ఉంటాయి, అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, అప్లికేషన్ ఫీ ఎంత ఉంది, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్స్ అయితే చెప్పడం జరిగింది. ఫస్ట్ అయితే ప్రజెంట్ మనం ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. సో ఇక్కడ మనకి నోటిఫికేషన్ అనేది tenth February two thousand twenty ఫోర్న అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క ఏపీ సెట్ అప్లై చేసుకోవడానికి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది fourteenth February two thousand twenty four నుంచి అయితే ఎనేబుల్ కావడం జరిగింది. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ ఉన్నారో మీరు మీ యొక్క సో ఏపీ సెట్ కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఫోర్టీన్త్ ఫిబ్రవరి నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ చేయొచ్చు. And last date without late fee వచ్చేసి ఏంటంటే మనకు sixth March two thousand twenty four వరకు అయితే అప్లై చేయొచ్చు. With late fee two thousand rupees తోటి సిక్స్టీన్త్ మార్చ్ వరకు, ఫైవ్ థౌసండ్ తోటి థర్టీన్త్ మార్చ్ వరకు అయితే మనం ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ ఎవరైతే ఏపీ సెట్ అనేది fourteenth February two thousand twenty four నుంచి so thirteenth March two thousand twenty four వరకు ఆన్లైన్లో అప్లై చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉంటారో మీరు మీ యొక్క హాల్ టికెట్ అయితే నైన్టీన్త్ ఏప్రిల్ రోజు డౌన్లోడ్ చేసుకోవచ్చు. And date of the examination అయితే మనకు twenty eighth April two thousand twenty ఫోర్లో అయితే ఉంటుంది. ఇది మనకు మేజర్గా ఈ యొక్క వెబ్సైట్లో ఇచ్చిన ఇంపార్టెంట్ డేట్స్ అయితే సమ్వేర్ డేట్స్లో చేంజెస్ ఉండొచ్చు, డేట్స్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు. అండ్ వాటికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ ఉన్నా కూడా మన ఛానల్లో అయితే మేము అప్డేట్ చేస్తాము. జస్ట్ వాటి కోసం అయితే మీరు ఫాలో కావాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్, దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ ఎంత ఉంటుందని మీరు క్వైరీ చేసినట్టయితే సో ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించి నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది ప్రీవియస్ వీడియోలో. జస్ట్ ఇక్కడ లిటిల్ బిట్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. సో ఎవరైతే ఇక్కడ క్యాండిడేట్స్ అనేవారు సో ఓసీ కానీ లేదా ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మీకు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే త్రూ the online ద్వారా పే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ బీసీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నట్లయితే thousand rupees through the online ద్వారా పే చేయాలి. S C S T physically disable persons ఉన్నట్లయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే మనం త్రూ the online ద్వారా అయితే పే చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్, దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఎవరు ఎలిజిబుల్ అవుతారు అన్నట్లయితే జస్ట్ ఇక్కడ సింపుల్గా చెప్తాను. సో ఇక్కడ పీజీ కంప్లీట్ చేసిన ప్రతి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఈ యొక్క ఏపీ సెట్ అప్లై చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ మీరు మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్లో మీరు మాస్టర్ డిగ్రీ కంప్లీట్ చేసినట్టయితే మీరు ఈ యొక్క ఏపీ సెట్కి అప్లై చేయొచ్చు.
అండ్ అదేవిధంగా సో డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్లో మీరు ఇప్పుడు present master degree final year చేస్తున్నట్టయితే, పీజీలో మీరు ఫైనల్ ఇయర్ చేస్తున్నట్టయితే, ఎంఏ కావచ్చు, ఎంఎస్సీ కావచ్చు, ఎంకామ్ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ అనేది మీరు కంప్లీట్ చేసుకొని, సో ప్రజెంట్ మీరు ఫైనల్ ఇయర్లో ఉన్న కంప్లీట్ చేసినా కూడా మీరు ఈ యొక్క ఏపీ సెట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి సంబంధించి కొన్ని బేసిక్ రూల్స్ ఏంటంటే, పర్సంటేజ్ ఏ విధంగా ఉండాలి అనేది మీరు అబ్జర్వ్ చేసినట్టయితే, సో ఇక్కడ జనరల్ కానీ అన్రిజర్వ్డ్ కానీ సో ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నట్టయితే మీకు మీ యొక్క మాస్టర్ డిగ్రీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. అండ్ ఎవరైతే సో ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన క్యాండిడేట్స్ ఉన్నారో, విత్ డిజబిలిటీ ఉన్నా లేకపోయినా కూడా at least fifty percent marks అనేది మీ యొక్క మాస్టర్ are equivalent డిగ్రీలో ఉన్నట్టయితే సరిపోతుంది. లైక్ ఎంఈడి కావచ్చు, ఎంపెడ్ కావచ్చు, ఈ స్టూడెంట్స్ కూడా మనం ఇది మాస్టర్ డిగ్రీ అంటాం. సో ఈ కోర్సెస్ కంప్లీట్ చేసి, so M A, M A, M A, M S C, M Com, so next M B A and other professional కోర్సెస్లో master degree complete చేసినట్టయితే మీరు ఈ యొక్క నోటిఫికేషన్ కోసం అయితే అప్లై చేయొచ్చు. అండ్ సో మెనీ స్టూడెంట్స్ ఒక క్వశ్చన్ చేస్తారు, సో అప్లై చేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటి అని. సో అప్లై చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే, ఒకవేళ మీరు ఈ యొక్క సో ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది క్వాలిఫైడ్ అయినట్లయితే, సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కండక్ట్ చేసే సో జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, అండ్ అదేవిధంగా సో మనకు సంబంధించి అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన జాబ్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. సో జేఎల్కి ఈ యొక్క సెట్ అనేది not mandatory. మీరు డిగ్రీ లెక్చరర్ అవ్వాలి అనుకున్నా, లేదా మీరు అసిస్టెంట్ ప్రొఫెసర్ అవ్వాలి అనుకున్నా, లేదా మీరు పిహెచ్డి సైడ్ వెళ్ళాలి అనుకున్నా ఈ యొక్క ఏపీ సెట్ అయితే మనకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది తెలుసుకుందాం. దానికోసం వచ్చేసి ఏంటంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏమేమి ఉంటాయి, సబ్జెక్ట్స్ ఏంటి అనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఈచ్ అండ్ ఎవరీ టాపిక్ పైన మీరు అక్కడ చూడొచ్చు. సో ప్రజెంట్ మనం రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అండ్ ఆన్లైన్ అప్లికేషన్ ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది తెలుసుకుందాం. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు, మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో మీరు ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నారో, బిఫోర్ అప్లికేషన్ కంటే ముందు మీరు దీనికి ఎలిజిబుల్ కాదా అనేది తెలుసుకోండి. సో నేను క్లియర్గా చెప్పాను, మీరు పీజీ కంప్లీట్ చేస్తున్నా అండ్ అదేవిధంగా సో పీజీ ఫైనల్ ఇయర్ చేస్తున్నా కూడా మీరు ఈ యొక్క నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సో ఇక్కడ మనం వీటిని కరెక్షన్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉండదు అని చెప్తున్నారు. నేమ్ ఆఫ్ the candidate కానీ, ఫాదర్ నేమ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, కేటగిరీ కానీ, మెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ని మనం ఫర్దర్గా అప్లై చేసిన తర్వాత వీటిని ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు బిఫోర్ పేమెంట్ చేసే కంటే ముందే వీటిని క్లియర్గా అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో అవి క్లియర్గా ఇచ్చిన తర్వాత మనం పేమెంట్ చేసుకోవాలి. పేమెంట్ గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. So O C, E W S category, general కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ ఉన్నట్లయితే మీకు twelve hundred rupees application fee ఉంటుంది. బీసీ సంబంధించి B C A, B C B, B C C, B C D, B C E కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయినా థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, డిజబుల్ పర్సన్స్ కావచ్చు, జెండర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సో ఇక్కడ seven hundred rupees application fee అయితే ఉంటుంది. జస్ట్ ఇక్కడ అప్లై చేయడం కోసం ఏంటి అంటే అప్లై now option పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం అప్లై now option పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి బిఫోర్ పేమెంట్ అప్లికేషన్ ఫామ్ అయితే ఎనేబుల్ అవుతుంది. ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అయితే మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసేటప్పుడు ఇక్కడ స్టార్ సింబల్ ఉన్న ప్రతి ఫీల్డ్ని మనం కరెక్ట్గా ఫిల్ చేయాలి. స్టార్ సింబల్ ఉన్న ప్రతి ఫీల్డ్ని ఫిల్ చేస్తేనే అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది.
అండ్ ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఫస్ట్ స్టెప్లో మనకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. నేమ్ ఆఫ్ the applicant అని, ఫాదర్ నేమ్ అని, మదర్ నేమ్ అని, అండ్ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అని, నెక్స్ట్ జెండర్ అని, మీ యొక్క కేటగిరీ అని, అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు సంబంధించిన ఫిజికల్ డిజబిలిటీ అని, తర్వాత మీకు సంబంధించిన మెయిల్ ఐడి అండ్ మీరు confirm mail I D, mobile number. So ఈ డీటెయిల్స్ అయితే మీరు ఎంటర్ చేయాలి. యాజ్ పర్ మీ సర్టిఫికేట్స్ ప్రకారం నేమ్ ఆఫ్ the candidate కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, కేటగిరీ కావచ్చు, జెండర్ కావచ్చు. సో వీటిని అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇచ్చే మెయిల్ ఐడి కావచ్చు, ఇక్కడ ఇచ్చే మొబైల్ నెంబర్ కావచ్చు, working mail I D, working mobile number అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎందుకంటే ఫర్దర్గా ఈ యొక్క ఏపీ సెట్కి సంబంధించిన అప్డేట్స్ అనేది లైక్ మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడం కావచ్చు, ఎగ్జామ్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ కావచ్చు, అండ్ నెక్స్ట్ ఏదైనా చేంజ్ చేస్తుంటే ఆ ఇన్ఫర్మేషన్ కావచ్చు, మీ రిజల్ట్ కావచ్చు, ఫర్దర్గా మీరు లాగిన్ లాగిన్ కావాలనుకున్న ఓటీపీ కన్ఫర్మేషన్ అనేది మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెయిల్ ఐడికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వర్కింగ్లో ఉండే ఇవ్వండి. అండ్ ఆ తర్వాత మనం ఇక్కడ కంటిన్యూ టు మేక్ పేమెంట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇక్కడ ఇచ్చిన అబౌట్ డీటెయిల్స్ అనేది నేను ఫిల్ చేసి కంటిన్యూ టు మేక్ పేమెంట్ పై అయితే క్లిక్ చేస్తాను. Wait for that. And ఈ విధంగా మనకు సంబంధించి డీటెయిల్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. లైక్ సో క్యాండిడేట్ యొక్క నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, తర్వాత మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మీ యొక్క జెండర్ కావచ్చు, తర్వాత మీ యొక్క కేటగిరీ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మీకు సంబంధించిన డిజబిలిటీ. సో డిజబిలిటీలో మీరు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఎటువంటి డిజబిలిటీ అయితే ఉంటుందో దాన్ని అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఈ డిజబిలిటీ ఉన్నట్టయితే దానికి సంబంధించిన సదరన్ సర్టిఫికేట్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది. తర్వాత మీ మెయిల్ ఐడి అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ విధంగా మీ డీటెయిల్స్ అన్ని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మేక్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో మేక్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయడం కంటే ముందు మీ డీటెయిల్స్ ఒకసారి వెరిఫై చేసుకోవాలి. సో వీటిలో ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా, అంటే బిఫోర్ పేమెంట్ ఇచ్చేటప్పుడు మనం ఏ డీటెయిల్స్ అయితే ఇచ్చామో వీటిలో మిస్టేక్స్ ఉంటే మీరు ఎడిట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉండదు. కాబట్టి మళ్ళీ మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే నా డీటెయిల్స్ అన్ని నేను పర్ఫెక్ట్గా ఇచ్చాను. సో ఇక్కడ మేక్ పేమెంట్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. అండ్ వన్స్ మనం మేక్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా కన్ఫర్మేషన్ కోసం ఓకే అయితే అడుగుతుంది. జస్ట్ ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే సో ఇక్కడ మనకు కన్ఫర్మేషన్ ఫిల్ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. ఇప్పటివరకు మీరు ఏ డీటెయిల్స్ అయితే ఫిల్ చేశారో వాటిని ఒకసారి అయితే కన్ఫర్మ్ చేసుకోమంటుంది. సో ఇక్కడ మన డీటెయిల్స్ అన్ని రీడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా స్క్రోల్ చేసినట్టయితే సో మీ యొక్క నేమ్ కావచ్చు, ఫాదర్ నేమ్ కావచ్చు, మదర్ నేమ్ కావచ్చు, అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి జెండర్ కావచ్చు, తర్వాత మీకు సంబంధించిన కేటగిరీ కావచ్చు, తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, ఈ డీటెయిల్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఏంటంటే బ్లూ కలర్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో వాటిని కరెక్షన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ లేదు అని అయితే మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కాబట్టి ఒకవేళ మిస్టేక్స్ ఉన్నట్టయితే మీరు జస్ట్ ఇక్కడ ఎడిట్ డేటా పైన క్లిక్ చేసి బ్యాక్ వెళ్ళేసి మీ డీటెయిల్స్ అనేది ఎడిట్ చేసుకొని మళ్ళీ మీరు కంటిన్యూ టు పేమెంట్ పైన క్లిక్ చేయాలి. ప్రజెంట్ అయితే నా డీటెయిల్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో నేను ఇక్కడ so no I want to change some details అని చెప్తున్నాను. సో నాకు ఎటువంటి డీటెయిల్స్ అవసరం లేదు, ఇక్కడ ఎటువంటి డీటెయిల్స్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి సో ఇక్కడ ఫస్ట్ వన్ ఆప్షన్లో క్లిక్ చేస్తున్నాను. ఇన్ కేస్ చేంజ్ చేయాలనుకుంటే సెకండ్ దానిపైన మీరు క్లిక్ చేయాలి. సో ఇప్పుడు ప్రజెంట్ నేను ఫస్ట్ దానిపై అయితే క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. సో మిస్టేక్స్ ఉంటే మీరు జస్ట్ ఎడిట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఎడిట్ చేసుకోవాలి. సో నాకు ఎటువంటి మిస్టేక్స్ లేవు. సో నేను ఇక్కడ సబ్మిట్ అయితే చేస్తున్నాను. వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే do you want to submit అంటుంది. మళ్ళీ ఓకే పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి టోటల్ అప్లికేషన్ ఫామ్ అయితే జనరేట్ అవుతుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మనకు సంబంధించిన ప్రొఫైల్ నేమ్ అనేది, తర్వాత మీకు సంబంధించిన మెయిల్ ఐడి, మీ యొక్క పేమెంట్ డీటెయిల్స్, కేటగిరీ ప్రకారం మీకు ఎంత పేమెంట్ అవుతుందనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో నేను ఇక్కడ వచ్చేసి ఏంటంటే సో నేను బీసీడీ కాబట్టి నాకు థౌసండ్ రూపీస్ అయితే చూపిస్తుంది. ఇన్ కేస్ మీరు అదర్ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయినట్టయితే ఎక్కువ అమౌంట్ చూపించచ్చు లేదా తక్కువ అమౌంట్ చూపించచ్చు.
అండ్ ఆ తర్వాత జస్ట్ ఇక్కడ మనం click here to make payment option పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం click here to make payment option పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో పేమెంట్ కన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మన యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. ఈ డీటెయిల్స్ అనేది వెరిఫై చేసుకోవాలి. జస్ట్ ఇక్కడ I agree option ఉంటుంది. ఆ తర్వాత పే now option పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం పే now option పైన క్లిక్ చేయగానే మనకి డిఫరెంట్ డిఫరెంట్ పేమెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. లైక్ పేమెంట్ గేట్వే అనేది మనకు ఓపెన్ అవుతుంది. అండ్ ఈ పేమెంట్ గేట్వేలో మీకు సంబంధించి మీరు దేని ద్వారా అయితే పేమెంట్ చేయాలి అనుకుంటున్నారో అదైతే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ మనకు సో ఫస్ట్ కార్డ్స్ అయితే ఇచ్చారు డైరెక్ట్గా క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అని. మీరు క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ద్వారా పే చేయాలనుకుంటే ఈ ఆప్షన్ చూస్ చేసుకోవాలి. అండ్ దీంట్లో సబ్ ఆప్షన్స్ ఉంటాయి. సో వీసానా, మాస్టరా, మెట్రోనా అండ్ ఇక్కడ రూపీ కార్డా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇన్ కేస్ మీరు నెట్ బ్యాంకింగ్ అనుకున్నట్టయితే నెట్ బ్యాంకింగ్ చూస్ చేసుకోవాలి. సో డెబిట్ కార్డ్ అంటే డెబిట్ కార్డ్, నెట్ బ్యాంకింగ్ అంటే నెట్ బ్యాంకింగ్, అండ్ వ్యాలెట్ అంటే వ్యాలెట్కి సంబంధించిన ఆప్షన్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ వ్యాలెట్స్ కూడా ఉంటాయి. సో నా సజెషన్ ఏంటంటే మీరు కార్డ్స్ కానీ లేదా నెట్ బ్యాంకింగ్ కానీ యూజ్ చేయండి. సో ఇక్కడ వ్యాలెట్ లేదా క్యాష్ కార్డ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ద్వారా చేసినట్లయితే జస్ట్ అమెజాన్ పే కావచ్చు, బజాజ్ పే కావచ్చు, ఇవి మనకు పేమెంట్ కొన్నిసార్లు ప్రాబ్లం ఉంటుంది థర్డ్ పార్టీస్ కాబట్టి. సో నేను ఇక్కడ నెట్ బ్యాంకింగ్ అయితే చూస్ చేసుకుంటున్నాను. దీంట్లో కూడా వచ్చేసి ఏంటంటే సో నేను ఎస్బీఐ అయితే చూస్ చేసుకుంటున్నాను. సో ఎస్బీఐకి సంబంధించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనే ఆప్షన్ అయితే సెట్ చేస్తున్నాను ఇక్కడ. So bank of India. And ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ పే now option పైన క్లిక్ చేయాలి. సో వన్స్ మనం పే now option పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ చూపిస్తుంది. మీకు అడిషనల్గా సర్వీస్ ఛార్జ్ ఎంత పడుతుంది అనేది. ఆ తర్వాత కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. సో వన్స్ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే సో మన రిలవెంట్ బ్యాంక్ పేమెంట్ సిస్టమ్ అయితే ఎనేబుల్ అవుతుంది. అండ్ ఆ తర్వాత మనకు సంబంధించి సో ఇంటర్నెట్ బ్యాంకింగ్ డీటెయిల్స్ అనేది యూజ్ చేసుకొని మనం అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే నేను నా యొక్క ఇంటర్నెట్ బ్యాంకింగ్ యూజ్ చేసుకొని పేమెంట్ అయితే చేస్తున్నాను. సో పేమెంట్ చేసిన తర్వాత మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే ప్రజెంట్ ఈ యొక్క ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ కానీ ఉపయోగించుకొని పేమెంట్ చేస్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో సో మీరు పేమెంట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా పేమెంట్ చేయండి. పేజ్ రిఫ్రెష్ చేయడం కానీ పేజ్ బ్యాక్ కానీ చేసినట్లయితే అమౌంట్ అనేది డిడక్ట్ అవుతుంది కానీ ట్రాన్సాక్షన్ అయితే సక్సెస్ అవ్వదు. కాబట్టి కేర్ఫుల్గా పేమెంట్ చేయండి. సో నేను నేను పేమెంట్ మొత్తం చేసిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఏపీ సెట్కి సంబంధించిన నా యొక్క పేమెంట్ అయితే కంప్లీట్ అయింది. వన్స్ ఈ విధంగా మన పేమెంట్ చేసుకోవడం కంప్లీట్ కాగానే నెక్స్ట్ మన యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి సో మన యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఫైనల్ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. లైక్ మీరు ఎక్కడ మీ యొక్క పీజీ కంప్లీట్ చేశారు, ఏ ఇయర్లో కంప్లీట్ చేశారు, పర్సంటేజ్ ఎంత వచ్చింది, మీ ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ చూస్ చేసుకుంటారు, పాస్పోర్ట్ సిగ్నేచర్ ఏ విధంగా అప్లోడ్ చేయాలి, నెక్స్ట్ మీ యొక్క క్యాస్ట్ డీటెయిల్స్ ఏ విధంగా కన్ఫర్మ్ చేసుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మనం కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం మళ్ళీ మనం ఇక్కడ సో మెయిన్ ట్యాబ్లో ఉన్న లాగిన్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు లాగిన్ ఆప్షన్ అయితే ఉంటుంది, దీనిపైన క్లిక్ చేయాలి. వన్స్ మనం లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో ఈ విధంగా లాగిన్ ఫీ డీటెయిల్స్ అనేది వస్తుంది. సో ఎవరైతే పేమెంట్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా అయితే లాగిన్ కావాల్సి ఉంటుంది. సో పేమెంట్ చేసే ముందు మీరు అక్కడ ఇచ్చిన మెయిల్ ఐడి కావచ్చు, మొబైల్ నెంబర్ కావచ్చు, ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏదో ఒకటి ఎంటర్ చేయాలి, mail I D or mobile number. Next thing వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు సెక్యూరిటీ క్యాప్చా అయితే ఉంటుంది. ఆ క్యాప్చా అనేది ఇక్కడ ఎంటర్ చేసి మనం సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు పేమెంట్ చేస్తున్నప్పుడు పేమెంట్ డిడక్ట్ అయినా ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ కాకపోయినా కూడా మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న హెల్ప్ లైన్ నెంబర్స్కి అయితే కాల్ చేయాల్సి ఉంటుంది. సో హెల్ప్ లైన్ నెంబర్స్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సో మనకు సో మెనీ హెల్ప్ లైన్ numbers అయితే ఇచ్చారు. సో మీరు ఇక్కడ టెలిఫోన్ నెంబర్కైనా కానీ లేకపోతే ఇక్కడ సపోర్ట్ మెయిల్కి కానీ మీరు మెయిల్ చేసినట్టయితే వాళ్ళు అప్డేట్ చేస్తారు. లేదా మీరు డైరెక్ట్గా మమ్మల్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా కాంటాక్ట్ అయినా కూడా మేము మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా సర్వీస్ అయితే చేయగలుగుతాం. That is మేము డైరెక్ట్గా సెట్ అథారిటీస్ వరకు అయితే మీ ఇన్ఫర్మేషన్ అనేది మేము ఫార్వర్డ్ చేయగలుగుతాము. సో ప్రజెంట్ అయితే ఇక్కడ నా యొక్క మొబైల్ నెంబర్ అండ్ అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అనేది కన్ఫర్మ్ చేసుకొని ఇక్కడ ఇచ్చిన సెక్యూరిటీ క్యాప్చా అనేది ఎంటర్ చేసి నేను సబ్మిట్ పై అయితే క్లిక్ చేస్తున్నాను. వన్స్ మన డీటెయిల్స్ ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఏపీ సెట్కి సంబంధించి మన యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ప్రజెంట్ ఇక్కడ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని నేను సబ్మిట్ పైన క్లిక్ చేస్తున్నాను. అండ్ వన్స్ మన యొక్క డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. సో దీంట్లో మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అను ఆప్షన్ అయితే ఉంటుంది. సో మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించిన ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకొని సో మీరు ఎక్కడెక్కడ మీ యొక్క పీజీ అనేది కంప్లీట్ చేశారో అనే ఇన్ఫర్మేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మీరు పీజీ ఏ సబ్జెక్ట్ అయితే చేశారో ఆ సబ్జెక్ట్ అనేది చూస్ చేసుకోవాలి. అండ్ తర్వాత మీరు పీజీకి సంబంధించి గ్రాడ్యుయేషన్ ఎగ్జామినేషన్ అనేది ఎక్కడైతే కంప్లీట్ చేసుకున్నారో that is మీరు ఎంకమ్మా, ఎంఎస్సీనా, ఎంఏనా, ఎంఈడియా అదనేది చూస్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి ఎగ్జామినేషన్ సంబంధించిన స్టేటస్ అనేది మీరు పీజీ ఆల్రెడీ పాస్ అయిన వాళ్ళు అయినట్లయితే అక్కడ మీరు పాస్కి సంబంధించి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ప్రజెంట్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు అయినట్లయితే ఎనీ పీజీ ఫైనల్ ఇయర్ చదువుతున్నట్టయితే అపీరింగ్ ఫైనల్ ఇయర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను వచ్చేసి ఆల్రెడీ పాస్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు పీజీ ఎప్పుడైతే కంప్లీట్ చేశారో ఆ ఇయర్ అనేది ఇక్కడ ఇయర్ ఆఫ్ పాసింగ్లో అయితే మనం టైప్ చేయాలి. తర్వాత వచ్చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ యొక్క సబ్జెక్ట్ అనేది చూస్ చేసుకోవాలి. సో బేస్డ్ ఆన్ మీరు అక్కడ ఇచ్చిన సబ్జెక్ట్ని బట్టి మీరు ఎంఏ అనే ఆప్షన్ ఇచ్చినట్టయితే సో ఎంఏలో మీకు సంబంధించిన ఆప్షన్స్ ఏంటనేది చూస్ చేసుకోవాలి. సో నేను ఎంఏ ఎకనామిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎకనామిక్స్, ఎకనామిక్ ట్రికా అండ్ అదే అప్లైడ్ ఎకనామిక్స్ అదర్ సబ్జెక్ట్ అనేది చూస్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి medium of the question paper అనేది. సో మనకు మీరు ఇప్పుడు ప్రజెంట్ ఏపీ సెట్ అనేది తెలుగులో రాయాలనుకుంటున్నారా, ఇంగ్లీష్లో రాయాలనుకుంటున్నారా అయితే చూస్ చేసుకోవాలి. జస్ట్ మీకు సంబంధించిన లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనకు సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్ ఏదైతే ఉంటుందో సో ఆ రిలవెంట్ ఆప్షన్ అనేది మనం ఇక్కడ ఇచ్చిన ఎగ్జామినేషన్ సెంటర్స్కి వెళ్ళి అయితే చూస్ చేసుకోవాలి. ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏమేమి ఉంటాయి అనేది నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది సో అఫీషియల్ వెబ్సైట్లో. సో మీరు అక్కడ ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే టోటల్ ఎగ్జామినేషన్ సెంటర్స్లో దాంట్లో మీకు కావాల్సిన ఎగ్జామినేషన్ సెంటర్ని అయితే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. And once examination centre choose చేసుకోవడం కంప్లీట్ కాగానే నెక్స్ట్ వచ్చేసి మీ పీజీ అనేది ఇండియాలో కంప్లీట్ అయిందా, అవుట్ సైడ్ ఇండియాలో కంప్లీట్ అయిందా అనేది అయితే కన్ఫర్మ్ చేసుకోవాలి. సో పీజీ ఎక్కడ కంప్లీట్ చేస్తే ఆప్షన్ అనేది మీరు ఇక్కడ ఎంటర్ చేయాలి. నాది వచ్చేసి ఇండియాలోనే కంప్లీట్ కావడం జరిగింది. సో నేను ఇండియా అనే ఆప్షన్ అయితే చూస్ చేసుకుంటున్నాను. సో మీరు కూడా మీ పీజీ అనేది ఎక్కడ కంప్లీట్ చేస్తే ఆప్షన్ అనేది చూస్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత స్టేట్ ఆఫ్ the university అనేది పీజీ మీరు ఇండియాలో ఏ స్టేట్లో కంప్లీట్ చేసుకుంటే ఆ స్టేట్ అనేది చూస్ చేసుకోవాలి. సో ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, అదర్ స్టేట్ అయితే అదర్ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీరు పీజీ అనేది ఏ యూనివర్సిటీలో అయితే చేశారో ఆ యూనివర్సిటీ నేమ్ అనేది మనం అక్కడ టెక్స్ట్ టైప్ చేయాలి. అండ్ నెక్స్ట్ థింగ్ మీ పీజీలో ఎన్ని మార్క్స్ వచ్చాయి లేదా ఎంత పర్సెంటేజ్ ఉంది, ఎంత సీజీపీఏ ఉందని చూస్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు అపీరింగ్ స్టూడెంట్స్ అయినట్టయితే మీకు ఈ ఆప్షన్ రాదు. బై డిఫాల్ట్గా మనం అక్కడ అపీరింగ్ చూస్ చేసుకుంటాం కాబట్టి ఎవరైతే పాస్డ్ అని సెలెక్ట్ చేసుకున్నారో వారికి మాత్రమే ఇక్కడ మార్క్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ మీకు అపీరింగ్ చూస్ చేసుకున్న మార్క్స్ ఎంటర్ చేయమంటుందంటే అప్ టు మీ త్రీ సెమ్స్ వరకు, అప్ టు టూ సెమ్స్ వరకు మీకు ఎన్ని అయితే వచ్చాయో మార్క్స్ కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మీకు సంబంధించి కేటగిరీ ప్రకారం మీ పర్సెంటేజ్ ఉందా లేదా అంటారు. సో ఒకవేళ ఓసీ జనరల్ కేటగిరీ అయితే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. బీసీ అయినట్లయితే, ఎస్సీ ఎస్టీ అయినట్లయితే జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనం కన్ఫర్మ్ చేసుకొని ఆ అగ్రి ఆప్షన్ పైన క్లిక్ చేసి కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేయగానే ఇప్పటి వరకు మనం ఫిల్ చేసిన డీటెయిల్స్ లైక్ పర్సనల్ డీటెయిల్స్ కావచ్చు, ఏపీ సెట్కి సంబంధించిన సబ్జెక్ట్ కావచ్చు, మీకు సంబంధించి సో ఎక్కడ కంప్లీట్ చేసుకున్నారని ఇన్ఫర్మేషన్ కావచ్చు మనకి డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత డిక్లరేషన్స్ అన్ని ఓకే చేసుకొని సో మనకి ఇక్కడ కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ ఏమైనా చేంజెస్ ఉంటే బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి చేంజ్ చేయాలి. అండ్ ఆ తర్వాత మనం ఫోటో అండ్ సిగ్నేచర్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ దాంతోపాటు కేటగిరీ సర్టిఫికేట్, మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్ కేస్ మీరు ఈడబ్ల్యూఎస్కి ఎలిజిబుల్ అయితే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ అప్లోడ్ చేసే వాటికి సర్టిఫికేట్ సైజ్ అయితే ఇచ్చారు. మీరు పాస్పోర్ట్ అప్లోడ్ చేసినట్టయితే దాన్ని జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేయాలి. దాని యొక్క సైజ్ అనేది ఖచ్చితంగా ఫిఫ్టీన్ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాలి.
ఇన్ కేస్ సిగ్నేచర్ అప్లోడ్ చేసినట్టయితే ఫైవ్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో ఉండాలి. అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసినట్టయితే ఫిఫ్టీ కేబీ నుంచి త్రీ హండ్రెడ్ కేబీ మధ్యలో ఉండాలి. ఇక్కడ అప్లోడ్ చేసే ఈచ్ అండ్ ఎవ్రీ డాక్యుమెంట్ని మీరు రిక్వైర్డ్ సైజులోకి ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి అండ్ జేపీజీ ఫార్మాట్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలి, మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసి మీరు అప్లోడ్ చేయొచ్చు. ఫస్ట్ థింగ్ ఇక్కడ ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. ఫోటో అప్లోడ్ చేయాలంటే మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న that is fifteen KB నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ కేబీ ఏదైతే ఉంటుందో అది అప్లోడ్ చేయాలి. అండ్ ఆ తర్వాత సిగ్నేచర్ కూడా చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి అప్లోడ్ చేయాలి. వన్స్ మన డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయగానే ఆ ప్రివ్యూ అనేది డిస్ప్లే అవుతుంది. మీ ఫోటో సిగ్నేచర్ ప్రివ్యూ డిస్ప్లే అవుతుంది. అండ్ తర్వాత మీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. So caste certificate, E W S certificate సంబంధించిన ప్రివ్యూ అనేది ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ అప్లోడ్ చేయగానే మనకు నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అండ్ ఆ తర్వాత click here to print final submit చేసి click here to print application form పై అయితే క్లిక్ చేయాలి. వన్స్ మనం click here to print application form పైన క్లిక్ చేయగానే ఏపీ సెట్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అయితే జనరేట్ అవుతుంది. సో అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా అయితే ఉంటుంది మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. అండ్ ఆ తర్వాత మనకు డౌన్లో ప్రింట్ ఆప్షన్ ఉంటుంది. ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ప్రింట్ తీసుకోవడం కానీ ఇన్ కేస్ మొబైల్ యూజ్ చేస్తున్నట్టయితే పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇది మనకు సంబంధించి ఏపీ సెట్ అప్లై చేసుకునే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఇది మనకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.